వరదల్లో చిక్కుకున్న బాధితులకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి తయారు చేయించి పంపిస్తున్న ఆహార పదార్థాల లారీని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు జెండా ఊపి ప్రారంభించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు శాసనసభ్యులు బడేటి చంటి పర్యవేక్షణలో విజయవాడలో వరదల్లో చిక్కుకున్న బాధితులకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి పూటకు పదివేల మందికి భోజనాలు తయారు చేయించి పంపిస్తున్నామన్నారు. సోమవారం మధ్యాహ్నానికి కావాల్సిన భోజనాలు ఉదయం పంపామన్నారు. గత నాలుగు రోజులుగా కురుస్తున్న అతి భారీ వర్షాల కారణంగా విజయవాడ చుట్టుపక్క ప్రాంతాలు నీటిలో మునిగిపోయి సుమారు మూడు లక్షల మంది వరదల్లో చిక్కుకున్నారన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందస్తు చర్యలతో ప్రాణ నష్టం చాలా వరకు తగ్గిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారని తెలిపారు. మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పి నారాయణ ఆదేశాల మేరకు శాసనసభ్యులు బడేటి చంటి పర్యవేక్షణలో మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి రెండు రోజులు పూటకు పదివేల మందికి ఆహారం పంపిస్తున్నామన్నారు. రాత్రి పదకొండు గంటల నుండి కమిషనర్ మధుప్రతాప్, అదనపు కమిషనర్ సిహెచ్ చంద్రయ్య దగ్గరుండి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంజనీరింగ్ సిబ్బంది, రెవెన్యూ, మెప్మా, శానిటరీ ఇన్స్పెక్టర్లు, డిఈలు, ఏఈలు, ఆర్ఐలు, పీఓ సెక్షన్ సిబ్బంది అందరూ రాత్రి నుండి ప్యాకింగ్ ఏర్పాట్లు చేశారు.
ఫైల్ అనే వాయిస్ అంటే ఇచ్చేస్తారా?
ఈ శానిటేషన్ పనుల నిమిత్తం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి నూట యాభై మంది సిబ్బందిని విజయవాడ పంపించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో డిఈ కొండలరావు, పీఓ కృష్ణమూర్తి, కార్పొరేటర్లు జున్నూరు కనక నరసింహారావు, సబ్బన శ్రీనివాసరావు, దేవరకొండ శ్రీనివాసరావు, నున్నా కిషోర్, ఈదిపల్లి పవన్, దారపు తేజ తదితరులు పాల్గొన్నారు.
విధంగా వరదలు అలాగే వర్షాల కారణంగా మరి విజయవాడ కానివ్వండి, అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి వరద బాధితుల్ని మరి సర్వే అక్కడ అంతా కూడా వరద బాధితుల్లో ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా మరి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అక్కడ ప్రాణ నష్టం చాలా వరకు తగ్గే విధంగా వాళ్ళ ఆయన పర్యవేక్షించడం జరుగుతుంది. మరి దాదాపుగా మూడు లక్షల మంది అక్కడ ఈ యొక్క వరద బాధితుల్లో మరి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఆహారం కానివ్వండి, మంచినీరు కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా అందక వారు ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మరి అక్కడ దగ్గరుండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్యవేక్షించడమే కాకుండా మరి అధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ నారాయణ గారు మరి ఆయన ఆదేశాల మేరకు అలాగే మన ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి పర్యవేక్షణలో ఈ ఈ రోజున ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మరి దాదాపుగా నలభై వేల మందికి భోజనాలు అందించే కార్యక్రమం ఈ రోజు రేపు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు పదివేల మందికి భోజనాలు సిద్ధం చేసి పంపించుకోవడం జరుగుతుంది. మరి అలాగే మరి ప్రతి ఒక్క అధికారులు కూడా అక్కడ ఈ యొక్క ప్రతి జిల్లాకు కూడా అప్రమత్తం చేస్తూ మరి అందరూ కూడా ఈ యొక్క పర్యవేక్షణలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే ఏలూరు నగరపాలక సంస్థ నుంచి మరి దాదాపుగా నూట యాభై మంది శానిటేషన్ సంబంధించి కూడా సిబ్బందిని పంపించడం జరుగుతుంది. మరి రాత్రి నుంచి కూడా గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, సిబ్బంది కానివ్వండి, అధికారులు కానివ్వండి, అందరూ కూడా ఇక్కడ ఉండి భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పి.